మరి కలియుగ దైవం, మరి హిందువుల యొక్క ఆరాధ్య దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి తిరుపతి తిరుమల దేవస్థానం ఏదైతే ఉందో మరి దానికి సంబంధించి మనందరం కూడా ఈ రోజున మరి ఏ విధంగా గత ప్రభుత్వం చేసినటువంటి పనుల వల్ల ఈ రోజున ఆ యొక్క దేవస్థానం ఈ రోజున అపవిత్రం అయిపోయింది. ఎందుకంటే ఎవరైనా తిరుపతి వెళ్ళి వచ్చారంటే అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి తిరుపతి లడ్డు ప్రసాద రూపంలో మనందరం కూడా తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా పక్కవారికి ఇళ్లలో ఉన్నట్టు ఆ వీధులన్నిటికి కూడా చిన్న చిన్న ముక్కలు చేసి మరీ పంచుతూ ఉంటాం. అంటే భక్తులు మరి ఏ విధంగా ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి హిందూ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏ విధంగా కొలుచుకుని ఆ ప్రసాదాన్ని ఎంత దైవంగా భక్తితోటి మనందరం కూడా పంచుతూ ఉంటారంటే మరి మన ఈ రోజున మనం ఎంతో ఆరాధ్యంగా భావించేటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని అపవిత్రం చేయడం చాలా దారుణం. అంటే కేవలం వారి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారి స్వార్థం కోసం మరి కల్తీ చేసినటువంటి నెయ్యిని తీసుకొచ్చి ఆ నెయ్యి ద్వారా తక్కువ రేటుకి కొని మరి ఆ లడ్డు ప్రసాదం ఏదైతే ఉందో దాన్ని అపవిత్రం చేశారు ఈ రోజున. మరి అవన్నీ కూడా ఈ రోజున బయటకు వచ్చినాయి. మరి ప్రజల యొక్క భక్తులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రజలే కాకుండా మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో, భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క మనోభావాలన్నీ కూడా దెబ్బతినే విధంగా మరి గత ప్రభుత్వం వ్యవహరించింది. తప్పకుండా ఈ రోజున ఎన్డీఏ కూటమి అధికారంలో వచ్చి అవన్నీ కూడా బయటికి రావడం జరిగింది. దాని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు కూడా జరుగుతూ ఉంది. ఎవరైతే దీనికి కారకులైనటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి మరి ఈరోజు ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుని ఎంక్వైరీ కూడా చేస్తూ ఉంది. ఈ రోజున మన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారో ప్రాయశ్చిత్త దీక్ష, దానికి సంఘీభావంగా ఈ రోజున మనం పెడన నియోజకవర్గంలో మరి వెంకటేశ్వర స్వామి దేవాలయాలను అన్నింటిలో కూడా ఈ రోజున సంఘీభావంగా మేమందరం కూడా పూజా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. తప్పకుండా మరి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని కూడా క్లీన్ చేసి శుద్ధి చేసి మళ్ళీ పవిత్రని కూడా మేమందరం కూడా కాపాడటం జరుగుతూ ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.